Hello guys, welcome back my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేమంతా ఎక్కడికి వెళ్తున్నామో తెలుసండి? మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. స్కూల్ హాలిడేస్ కదా, 2 days, Saturday Sunday school holidays అని ఈ ప్రోగ్రామ్ అయితే ఫిక్స్ చేసామండి. మా పిల్లలు చూసారా వెనకాల ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. తమ్మనేలు చూసారు కదండి, కలసి ఉంటే కలదు సుఖం అంతే కదండి. మనం కలిసి ఉంటేనే ఏదైనా చేయగలం, సింగిల్గా ఉండి మనం ఏం చేయలేమండి. ఇదైతే మా ఊరు దాటిన తర్వాత చిరుతపూడి అండి. చిరుతపూడి మెయిన్ సెంటర్ ఇది. నేను కాలేజ్ చదివినప్పుడు కాలేజ్ బస్ అయితే ఇలా చిరుతపూడి సెంటర్ మీద చేయలేదండి. అక్కడ షాప్ కనపడుతుంది కదా, అక్కడైతే దిగేసి మేము పానీపూరి తినేసేవాళ్ళమండి. అప్పుడు ఇంకా మేడం ఎక్కరు. ఈ షాప్ దాటిన తర్వాత ఈ కనపడుతుంది కదా, దారిలో ఎక్కుతారండి మేడం. ఆ మేడం దిగారంటే మాకు ఇంక పండగ పండగ. పానీపూరి షాప్ దగ్గర ఆపేసేవాళ్ళమండి. మేడం ఉంటే మాత్రం అసలు దిగేవాళ్ళం కాదు, చాలా డీసెంట్గా బిహేవ్ చేసేవాళ్ళమండి. మేడం లేకపోతే రచ్చ రంబోలే, ఇంకా మామూలుగా ఉండదు. ఈ చిరుతపూడి దాటిన వెంటనే కొత్తపేట అండి. మా చెల్లి వాళ్ళది కొత్తపేట. మా అందరితో పోల్చుకుంటే మా చెల్లి వాళ్ళది అయితే చాలా దగ్గరండి, మా చెల్లి వాళ్ళ అత్తరిల్లు. మా కోనసీమ చూసారా ఎంత పచ్చగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ప్రశాంతతకి నిలువెత్తు రూపం ఏంటంటే మా కోనసీమ అని చెప్పాలండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సమ్మర్లో అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి.
వెళ్ళేటప్పుడు ఉత్తి చేతులతో వెళ్తే బాగోదు కదండి, అందులోకి బాలింత కదా, అందుకనేసి ఫ్రూట్ షాప్ ఉందండి ఇక్కడ. ఇక్కడైతే ఆపము. అక్కడైతే దానిమ్మకాయలు చూసానండి, చూడడానికి బాగున్నాయి. నాకు ఎందుకో కొంచెం డౌట్ వచ్చి ఆయన్ని కట్ చేసి చూపించమన్నానండి. పాపం చాలా ఓపిక ఎక్కువ ఆయనకి. పాపం నేను అడిగిన దానికి ఆయన కట్ చేసి చూపించడానికి సరిపోయిందండి. మా అక్కలైతే చాలా దుర్మార్గులండి. ఫ్రూట్స్ తీసుకోండి అక్క అంటే లేదు లేదు నీ వీడియో కాబట్టి నువ్వే తీసుకోవాలనేసి నన్ను పంపించారండి. చిన్నదాన్ని చేసి ఆడుకుంటున్నారు నాతోటి. వాళ్ళు మాత్రం ఆటో దిగట్లేదండి. టూ మచ్ కదా ఇది. లాస్ట్ వీక్ అయితే మా రాజుల్లో నేను దానిమ్మకాయలు తీసుకున్నానండి. అన్నీ లేతగా ఉన్నాయి, రెడ్గా లేవండి, వైట్గా ఉన్నాయి. కానీ తింటే మాత్రం చాలా వగరుగా ఉన్నాయండి. మా పిల్లలు అవి తిన్న తర్వాత ఇంకెప్పుడు తీసుకోవద్దామన్నారు. అందుకని నాకు డౌట్ వచ్చింది, కట్ చేయమన్నాను. కట్ చేయించి తీసుకున్నానండి. నేను తీసుకున్న కిలో కాయలు కూడా ఆయన నీట్గా కట్ చేసి ప్రతిదీ చూపించే ఇచ్చారండి. బాగున్నాయి, పింక్ కలర్లో ఉన్నాయి, బాగున్నాయండి, అందుకని తీసుకున్నాను. చూసారా వాళ్ళు ఆటోలో ఉండి అవి తీసుకో ఇవి తీసుకో అని డైరెక్షన్ ఇస్తున్నారండి, తీసుకున్నది కాకుండా. నెక్స్ట్ అయితే యాపిల్ కిలో తీసుకున్నామండి. ఆయన అయితే ఇవి కూడా చెక్ చేయమంటారా అనేసి ఒక యాపిల్ కట్ చేసి మొక్కిచ్చారండి. నేనైతే తిన్నాను, చాలా టేస్ట్గా ఉంది. కొన్ని కొన్ని చోట్ల అంత స్వీట్గా ఉండవండి, చప్ప చప్పగా ఉంటాయి, కానీ టేస్ట్గానే ఉంది. ఇది కూడా టేస్ట్ చేసి తీసుకున్నాను, బాగున్నాయి. నెక్స్ట్ అయితే బత్తాకాయలు తీసుకుందామని చూశానండి. ఆయన అయితే బాలింతకు అంటున్నారు కదమ్మా, అప్పుడే బాగోవు, పుల్లగా ఉంటాయి అన్నారు.
ఫైనల్లీ మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూసారా, కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎంత హడావడి చేస్తుందో మా వాళ్ళు అంత హడావడి చేస్తున్నారండి. నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా అని. ఆ బుడ్డోడికైతే 5th month complete అయ్యి 6th month వచ్చిందండి. ఇప్పుడే కొంచెం బాగున్నాడు. పుట్టినప్పుడు అయితే చాలా వీక్గా ఉన్నాడండి. అందరూ ఎత్తేసుకున్నారండి. మా పెద్దక్క, మా చిన్నక్క, మా అక్కుల పిల్లలు, మా పిల్లలు, అందరి పిల్లలు ఎత్తుకున్న తర్వాత నాకు ఇచ్చారండి. ఇప్పుడు వచ్చింది నాకు ఛాన్స్. వాడేంటో అందరి దగ్గర నవ్వాడు కానీ నా దగ్గరకు వచ్చినప్పటికి నవ్వట్లేడు.
ఆ బుడ్డోడికి కూడా అర్థమైపోయినట్టు ఉంటుందండి, ఈ వీడియో ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుందని, అందుకే నవ్వట్లే అండి. మీకు విషయం తెలుసండి, మా నలుగురు అక్క చెల్లెళ్ళు కూడా బాగా కలిసిమెలిసి ఉంటామండి. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ప్రతిదీ షేర్ చేసుకుంటాం. ఏ ప్రతి చిన్న విషయం కూడా షేర్ చేసుకుంటామండి. అది తప్పు అనుకో మా అక్కలు చెప్తారు, అలా చేయకూడదు తప్పు, ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్తారండి. నిజం చెప్పాలంటే అన్నయ్య లేని లోటు అయితే మా అక్కలైతే తీర్చుతారండి. 100% చెప్తున్నా. వాళ్ళే నా ధైర్యం అండి, వాళ్ళే నా అండదండ కూడా.
మేము ఎక్కడికి వెళ్ళినా సరే నలుగురు కలిసే వెళ్తామండి. ఏం చేయాలన్నా కూడా మేము నలుగురు కూర్చుని ఆలోచించుకుని అలా చేద్దాం ఇలా చేద్దాం అని ప్రతిదీ కలిసే చేస్తామండి. ఆ విషయంలో అయితే దేవుడు మాకు ఇచ్చిన గొప్ప వరం అనుకుంటానండి. మాకు మగోళ్ళు లేరని బాధ లేదు అండి, ఎందుకంటే ఆ బాధ నా అక్కలు తీర్చుతున్నారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అండ్ మా పెద్దక్క చిన్నక్క గురించి మీకు విషయం చెప్తానండి, జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయొద్దు, ఓకేనా? మా పెద్దక్క అయితే డిగ్రీ కంప్లీట్ చేసిందండి. డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత మా అమ్మకి తోడుగా పనికి వెళ్ళిపోయేదండి. అప్పుడు అమ్మ నాన్నే పనికి వెళ్ళేవారు, మేమంతా స్కూల్కి వెళ్ళేవాళ్ళమండి. అక్క మాత్రం డిగ్రీ అయిపోయిన వెంటనే అమ్మకి తోడుగా పనికి వెళ్ళేదండి. పనికి వెళ్తూ వెళ్తూ డబ్బులు దాచుకుని ఒక ఇన్స్టాల్మెంట్ మీద ఒక బీరువా తీసుకుందండి. అంటే బట్టలు పెట్టుకోవడానికి అప్పుడు టంకు పెట్టలే ఉండేవి, బీరువాలే ఉండి కాదు. ఒక ఇన్స్టాల్మెంట్ మీద ఒక బీరువా తీసుకుని ప్రతి వారం కట్టుకునేదండి డబ్బులు. ఆ బీరువాలోనే అందరం బట్టలు పెట్టుకునేవాళ్ళం. మా చిన్నక్క బట్టలు, పెద్దక్క బట్టలు, మా అమ్మ బట్టలు, మా నాన్న బట్టలు, చెల్లి బట్టలు, అందరి బట్టలు కూడా ఆ బీరువాలోనే పెట్టుకునే వాళ్ళమండి. మా చిన్నక్కకి కోపం వచ్చిందనుకోండి, లోపలికి వెళ్ళి తలుపేసేసుకుని, మా పెద్దక్క బీరువా ఉంది కదా దాని మీద కోపం చూపించలేక తన బీరువా ఉంది కదా లోపలికి వెళ్ళి గడి పెట్టేసుకుని డబా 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 కొట్టేసింది బీరువా. ఇదేమో మా పెద్దక్కేమో బయట ఉండి ఏడుపు, నా బీరువాని కొట్టేస్తుంది, నా బీరువాని కొట్టేస్తుంది. పాపం మా అమ్మకైతే తల వాచిపోయేదండి వాదించలేక. ఆ బీరువాని కొట్టి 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 తలుపు తీయకుండా ఆ లోపలే కూర్చునేదండి. మాకు తలుపుకి చిన్న హోల్ ఉంటుంది, ఆ హోల్లో చూసిది మా అక్క బయట ఉందా లేదని. కానీ మా అక్క అక్కడే కూర్చుని, దొరకపోతుంటుంది కదండి, అది ఇచ్చుకుని అక్కడే కూర్చునేది సైలెంట్గాని. మా అక్క ఏమనుకునేది, వెళ్ళిపోయిందేమో అనుకుని బయటకు వచ్చేసేదండి. అప్పుడు స్టార్ట్ అండి అసలైన యుద్ధం.
సంక్రాంతికి కోడి పుంజులు కొట్టుకుంటాయి కదండి, చాలా దారుణంగా, అంత దారుణంగా కొట్టుకున్న వాళ్ళండి మా అక్క వాళ్ళిద్దరూ. మధ్యలో అయితే నేను సేఫ్ నిజంగా. మొత్తం గీరేసుకునే వాళ్ళండి, రక్తాలు వచ్చేసి మొత్తం మాంసం ముక్కలు లాక్కెళ్ళిపోయేవారు, మొత్తం తోలంతా వచ్చేసి బ్లడ్ అంతా కారిపోయి ఇద్దరు కూడా జుట్టు జుట్టు పీక్కుని మరీ దారుణంగా కొట్టుకున్నారు. నేనైతే సేఫ్ అండి, నేనైతే సేఫ్. మధ్యలో వెళ్తే నన్ను ఎక్కడ కొడతారని భయం, అందులో మధ్యలోకి అస్సలే వెళ్ళనండి నేను. మా అమ్మ ఎంత ఆపినా కూడా ఆగేవారు కదండి, అంత దారుణంగా కొట్టుకున్న వాళ్ళు. కానీ ఇప్పుడైతే అప్పుడెంత కొట్టుకున్నారు, ఇప్పుడైతే అంత కలిసిమెలిసి ఉంటున్నారండి. చాలా హ్యాపీ. ఆ రోజులు మళ్ళీ మళ్ళీ తిరిగి రావు కదా, ఏమంటారు మీరు? ఇప్పుడు కొట్టుకున్నామంటే మొగుళ్ళు ఊరుకోరు కదా. మా అక్క నన్ను కొట్టిందంటే వీళ్ళు ఫీల్ అవుతారు కదా, ఎందుకు కొట్టింది ఏంటని మనసులో ఉంటుంది కానీ పైకి చెప్పలేరు. ఏమంటారు? అవును కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ జామ చెట్టు ఉందండి. ముగ్గురు మూడు జాంకాయలు కోసుకున్నాం. ఇక్కడ చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. చిన్నత్తయ్య వాళ్ళ ఇల్లు అంటే అత్తయ్య వాళ్ళు రెండు ఇల్లు దాటిన తర్వాత ప్రజెంట్ అయితే అక్కడికి వెళ్తున్నామండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయొద్దు. చూసారా మా చిన్నక్క ఎంత స్టైల్ కొడుతుందో.
సగం దూరం అయితే వచ్చామండి, ఇంకొంచెం దూరం ఉంది. మా పెద్ద బండి అయితే ముందు వెళ్ళిపోతుంది, మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఇంకా పెద్ద పంది.
ఇక్కడ చూసారా కుక్క మొరుగుతుందండి. నన్ను చూసి కాదు, మా అక్క వాళ్ళిద్దరిని చూసి మురిగింది, నన్ను చూసి నవ్విందండి, వాళ్ళని చూసి మురిగింది. ఫైనల్లీ చిన్న అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసామండి. అక్కడ వీడియో తీయలేదు. అక్కడ వెనకాల కనిపిస్తున్నారు కదండి, ఆయన చిన్న మావయ్య వాళ్ళ చిన్న అమ్మాయి అండి. లోపల వీడియో తీస్తే బాగోదు కదండి, ఓవరాక్షన్ అనుకుంటారు కదా, అక్కడైతే వీడియో తీయలేదండి. బయటకు వచ్చేసిన తర్వాత వీడియో తీశాను. అక్కడైతే మంచిగా రిసీవ్ చేసుకున్నారండి. కాఫీలు ఇచ్చారు, డ్రింకులు ఇచ్చారు. కానీ టైం లేదు కదా, ఇంటికి వెళ్ళిపోవాలి కదా అన్నట్టు బయటకు వచ్చేసాము.
అక్కిస్ అందులో దూరుతావా నువ్వు?
మా అమ్మ పక్కన పెట్టుకొని పెద్దమ్మని చూడు.
పెద్ద పర్వాలేదు.
అమ్మయ్య ఉండొచ్చు కదంటే మీరు మంచి సెలవు కట్ట కదా పిల్లలకి.
నానా నానంటే అర్థమైపోతుంది. పండు అలా ఆవిడ తెలుసండి మీకు? మా ఆయన పండు తెలుసా? పండు అలా ఆవిడ, నేను వెంకటేశ్వర ఆవిడ ఆవిడ.
యూట్యూబర్ ఆవిడ. యూట్యూబర్ తెలుసా? అక్క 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 విజయ్ అని కొడితే బోళని వస్తాయి.
ఏంటి?
విజయ్ అని కొడితే బోళని వస్తాయి.
విజయ.
విజయ్.
విజయ్.
పక్కనుండు అల్లెత్తే కడకంట అల్లిచ్చేయి వదలకు.
మీరు వెళ్ళిపోతున్నారంటే ఆగు. Hello madam.
చాలండి, వచ్చింది. రేపు వెళ్తాను మళ్ళీ వచ్చి. అయిపోయింది. చూసారా పాపం ఆ ముసలి అతనికి చేపలు తింటూ వదిలేసి వచ్చారు. దుర్మార్గులండి, వీళ్ళు నమ్మకూడదు అసలు. అసలు ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగేసే రకాలండి. అక్కడ చూసారు కదా, ఆయన కనిపిస్తున్న అతనే అయితే బాలయ్య నానండి, మాకు నాన్న అవుతారు. ఈయన కూడా మాకు తెలుసండి. చాలామంది తెలిసిన వాళ్ళే ఉన్నారు మా చెల్లి వాళ్ళ అత్తారింటి దగ్గర. అక్కడైతే పంపర మనిషిగా కోసిస్తున్నారండి. చాలా బాగుంటాయంట, ఎప్పుడు తినలేదు కానీ బాగుంటాయంట. కాయలు చిన్నగా ఉన్నా కానీ లోపల అవుతాయంటండి, తీయగా ఉంటాయంట. ఆ నాన్న అయితే పట్టుకెళ్ళమన్నారండి, కోసిచ్చారు. ఇచ్చిన వాటిని ఎందుకు కాదండం అన్నట్టు మేమైతే తెచ్చేసుకున్నామండి. తిన్నాక ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తాను, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ వస్తాను. Until then bye bye.